Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అమర్ మరియు మనోహరి ఇద్దరు పూజ చేస్తూ ఉంటారనమాట. అలా అమ్మవారి పూజ చేస్తూ ఉంటే అక్కడే మనోహరి కూడా వాళ్ళతో పాటే చాలా సంతోషంగా ఉన్నట్టే నటిస్తూ అక్కడే నించుని ఉంటుందన్నమాట. ఆరు కూడా అక్కడే ఉంటుంది కానీ ఎవరికీ కనిపించదనమాట. ఆరు అంటే బాగి కూడా ఆరు కనిపించదనమాట. అలా మనోహరి అక్కడ పూజ చేస్తూ ఉంటే కొద్దిగా వాళ్ళు అటువైపు తిరిగిన వెంటనే ఇటువైపు మనోహరి అయితే పైకి వెళ్ళిపోతుందనమాట. ఏంటి మనోహరి ఇక్కడ అందరూ ఉంటే ఇదేంటి పైకి వెళ్తుంది అంటే, పైకి వెళ్తుంది అంటే ఏదో ప్లాన్ చేస్తుంది అన్నట్టే అనేసి ఆరు అనుకొని అలా మనోహరి వెంటనే మనోహరి వెనకే వెళ్తుందనమాట. అలా డైరెక్ట్గా మనోహరి ఏం చేస్తుంది అంటే అమర్ గదిలోకి వెళ్తుందనమాట. అలా వెళ్ళగానే టెన్షన్ పడుతూ ఆరు వెంటనే చూస్తూ ఉంటుందనమాట. అలా కబోర్డ్ని అయితే ఓపెన్ చేసేసి బాగి చీరనైతే తీసేసుకుంటుందనమాట. అలా తీసుకోగానే టెన్షన్ పడిపోతూ కిందికి పరిగెత్తుతూ ఆరు అయితే వచ్చేస్తుందనమాట. వచ్చేసి ఏమండి మనోహరి, ఆ దొంగ మనోహరి మీ గదిలోకి వెళ్ళేసి బాగి చీరని తీసుకునిందండి, తొందరగా మీరు వెళ్ళండి, ఏం చేయబోతుందో ఏంటో అండి అనేసి అంటూ ఉంటే అమర్కి కనిపించదు వినిపించదు కాబట్టి అలానే చూస్తూ ఉంటాడనమాట. అంటే పూజలు చేస్తూ ఉంటారనమాట. అయినా ఆరు వదలకుండా ఏమండి తొందరగా వెళ్ళండి, ఏదో విధంగా వెళ్ళి ఆ మనోహరి దొంగ మొహం మనోహరిని లేదంటే ఆ బాగి చీరను తీసుకొని దాని నుంచి ఏం చేయనుందో అర్థం కావట్లేదండి, తొందరగా వెళ్ళండి అనేసి అంటే కానీ అమర్కి వినిపించదు కాబట్టి అలానే కూర్చొని ఉంటాడనమాట. సడన్గా అంటే అమ్మవారు కరుణించినట్టు అవుతుందనమాట. అంటే అమర్కి ఏదో వర్క్ ఏదో కావాలి అనే విధంగా డైరెక్ట్గా గదిలోకి వెళ్తూ ఉంటాడనమాట. అలా పైకి వెళ్తూ ఉంటే ఆరు కూడా వెనకలే ఫాలో అవుతూ వెళ్తుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన బాగి చీరను పట్టుకొని చూస్తుండేది మరియు అమర్ ఇటువైపు వెళ్ళేసి మనోహరిని చూసి ఆ చీర ఎందుకు తీసుకున్నావు అనేసి అడిగేసి మనోహరిని నిలదీయనున్నాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.